Jungle. Audio Jungle.
గ్రామ పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు అలాగే పాత్రిక మిత్రులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం. అలాగే గ్రామ పంచాయతీ అంటే ఇంచుమించులో రాజ్యాంగం పుట్టిన దగ్గర నుంచి కలెక్టర్ తర్వాత మెజిస్ట్రేట్, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ ఎంతో కలెక్టర్ అంతే. అలాంటి పంచాయతీని తీసుకెళ్ళి గ్రామ సభలో ఎప్పుడు కూడా వార్డు మెంబర్లతో మీటింగ్ జరగడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు గత 5 సంవత్సరాల నుంచి కూడా. అలాగే గ్రామ సభలో ఫస్ట్ పాయింట్ నేను అడిగింది, గ్రామ సభలో గతంలో మీరు పని చేయించింది ఎంత, మీరు ఖర్చు పెట్టింది ఎంత అని ఎప్పుడు కూడా రికార్డు పూర్వకంగా క్యాష్ బుక్ చూపించమని ఫస్ట్ ప్రశ్న నేను గ్రామ సభలో ప్రతి గ్రామ సభలో, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం, ఇప్పుడు పంచాయతీ చివరి టైం ఇది, ఫస్ట్ గ్రామ సభ దగ్గర నుంచి అడుగుతున్నాను. కానీ దాన్ని పూర్తిగా ప్రజలకు తెలియదు. ప్రజలు ఏంటంటే పార్టీ పరంగా చూసుకుంటారు తప్పితే ఇక్కడ రాజకీయం కాదు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటే ప్రతి ఒక్కరిదే, ప్రతి ఒక్కరి సొత్తు ఇది. మన సొమ్ములే పంచాయతీకి వెళ్తాయి, ఆ సొమ్ములే గవర్నమెంట్ ఇస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. అంతేగాని నేను ఏదో పార్టీ మీద మాట్లాడి సబ్జెక్ట్ మాట్లాడడం, ఎందుకంటే పూర్వం నుంచి కూడా అరుబోలు వెంకటరత్నం గారి దగ్గర నుంచి రాజకీయంలో ఇంచుమించు సుమారు 50 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాం. అలాంటప్పుడు ఒక వ్యక్తి మీద బురద జల్లాలనే రాజకీయ తత్వం కాదు. కానీ ఇదే మామూలుగా నేను మాట్లాడితే ఎక్కువగా ఆ సబ్జెక్ట్ తీసుకెళ్ళి పక్క పెట్టేసి మళ్ళీ కొత్త దారి పట్టించి ఎక్కడ కూడా క్యాష్ బుక్ తెచ్చిన దాఖలాలు లేవు. డిఎల్పో అనండి, లేకపోతే డిపో అనండి, లేకపోతే కలెక్టర్ గారు అనండి. అంటే పంచాయతీకి వచ్చేటప్పటికి మీకు ఒక్క గ్రామ సభలో ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టడం ఎందుకు, ఆ మీటింగ్లో సమస్యల మీద అడగడం ఎందుకు? అడిగినప్పుడు ప్రశ్నించినప్పుడు ఆ లెటర్ కూడా సెక్రటరీకి ఎన్నోసార్లు కలెక్టర్ మీద ఆఫీసర్లు రావట్లేదండి, దేని మీద కూడా చర్యలు తీసుకోలేదంటే ఎప్పుడు కూడా స్పందించలేదు. అలాంటప్పుడు పంచాయతీలు ఎప్పుడు కూడా ఈ రోజు కాకపోయినా రేపన్నా ఇలాంటి అవినీతులు జరగకుండా పంచాయతీకి ఏమొస్తుంది ఏం చేస్తుంది అన్నది లేకుండా ఏదో మామూలు పిచ్చి మాటలు చెప్తుంటే నమ్మేసి ప్రజలు ఓట్లు వేయడం కాదు. రేపొద్దునైనా భవిష్యత్తులో నేను ఎందుకు చెప్తానంటే నా ఒక్కడి గురించి కాదు, గ్రామంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు ఉంది. మేము మాట్లాడటమే కాదు, మీరు కూడా ప్రశ్నించాలి. అంతేగాని ఇవాళ కూడా శానిటైజర్ పూర్తిగా ఎప్పుడైనా చేసారమని చెప్పి ఖచ్చితంగా చెప్పమనండి.
బీసింగ్ చల్లాం మేము అని చెప్పానంటే పబ్లిక్గా ఎక్కడ శానిటేషన్ లేదు. దోమల మందు కొట్టించమంటే మీకు కొట్టించాం పక్కనే మామూలుగా చెప్తున్నారు. దోమల మందు ఎప్పుడు కొట్టించలేదు. మనకు ముందు ఎంతమంది హెల్త్ వర్కర్లు ఉంటే సుఖమే ఉంది. నువ్వు కింద దోమ చావకపోతే అక్కడ జబ్బు ఎలా పోతుంది? మలేరియా టైఫాయిడ్ ఎందుకు వస్తుంది? ముందు మనం ముందు ఇక్కడ చంపాలి కదా. శానిటేషన్ చేయకుండా మనకు డాక్టర్లు ఎంతమంది ఉంటే సుఖమే ఉంది, నర్సులు ఎంతమంది ఉంటే సుఖం ఉంది. కాబట్టి ఇలాంటి ఎక్కువ కాకుండా మంచి మాటలు తీసుకుని వాటర్లో మంచినీళ్ళు ట్యాంకు వాళ్ళకి ఎప్పుడు కడుగుతారో తెలీదు.
తాగే మంచినీళ్ళు
ఆ ట్యాంక్ అడిగి విధానం బాగోదు.
ఎక్కడ చూస్తే
అంటే వాటర్ వల్ల ఎంతమంది ఆరోగ్యం లేక పాడైపోయి ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి విషయాల మీద మీరు ఎప్పుడు కూడా ప్రజలందరూ వ్యతిరేకించండి. అంతేగాని ఏదో మనకి అయాల ఓటేస్తాం కదా, ఆ ఓటేసేస్తే ఎక్కడితో పోద్ది అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ గమనించి ఇలాంటి అవినీతి లేకుండా పంచాయతీ అన్నది ఎప్పుడు కూడా ఎవడవనే ఆడిని నిలదీసి మాట్లాడి దమ్ము ఉంటేనే రేపు పొద్దున్న ప్రజల్లోకి వెళ్ళండి. అంతేగాని మీరు ఏదో సొల్లు మాటలు చెప్పేసి మళ్ళీ ఇలాంటి రాజకీయాలు చేస్తే మట్టుకి ఊరు డెవలప్మెంట్ పోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని పరిగణలో తీసుకుని ఇలాంటి అవినీతి జరగకుండా రేపు పొద్దున్న డైరెక్ట్గా డిఎల్పో కూర్చుని వార్డు నెంబర్లు కూర్చోబెట్టుకుని గ్రామ పెద్దలను కూర్చోబెట్టుకుని క్లియర్గా ఎవిడెన్స్ నీకు ఉంటే ఇది చెప్పిన దానికి మీరు కాదు మీరు చేయగల పేపర్ రూపంగా చూపిస్తే అక్కడ సెక్రటరీ కానీ మీరు కానీ తీయగలిగితే ఇది ప్రజలందరికీ కూడా మంచి శుభవార్త కింద ఉంటుంది. కాబట్టి మీరు అవినీతి చేయలేనప్పుడు డైరెక్ట్గా మీరు డిఎల్పో తీయడానికి పెద్ద విషయం కాదు.
డిఎల్పిఓ ఆధ్వర్యంలో మీరు గ్రామసభ నిర్వహించాలని అడుగుతున్నారా?
డిఎల్పో ఆధ్వర్యంలో అంటే అండి మా గతంలో ఎండిఓ కానీ మేము ఎప్పుడో కోరాం.
అదే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో.
ఎందుకంటే క్యాష్ బుక్ ఎందుకు చేయించలేకపోతున్నారు మీరు? ఏ సెక్రటరీ కూడా చూపించలేదు. 5 సంవత్సరాల నుంచి క్యాష్ బుక్ మీరు ఎందుకు చేయించలేకపోతున్నారు? నేను అడిగే ప్రశ్న ఒకటే, ఈ అవినీతికి మీరు క్యాష్ బుక్ చూపించగలిగితే మాకు అందులో మామూలుగా మీరు ఎంత ఖర్చు పెట్టింది అంత పబ్లిక్గా ఉంటుంది కదా. మేము అదే అడుగుతున్నాం, డిఎల్ ఫోన్ అవునండి, కలెక్టర్ గారిని అవునండి.